Hi all, welcome to AnuTrends for You channel. Boat neck princess cut blouse cutting and stitching ఎలా చేయాలనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Blouse length fifteen and half point two inches, half ఇంచ్కి కింద సైడ్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఖర్చు కోసము ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజు థర్టీ టూ ఇంచెస్, ఫోర్గా డివైడ్ చేస్తే ఎయిట్ ఇంచెస్ని నడుం దగ్గర ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇది డాట్ కోసము, ఎక్స్ట్రా ఖర్చు కోసము. Seven point two inches shoulder, arm down seven inches marking ఇచ్చుకోవాలి. ఇలాగా బోట్ నెక్ బ్లౌజ్లలో షోల్డర్ ఎంత తీసుకుంటామో ఆర్మ్ డౌన్ అనేది కూడా అంతే తీసుకుంటే సరిపోతుంది. టూ పాయింట్స్ అనేవి కొంచెం ఎక్కువ తక్కువ అలా ఉంటుంది అంతే. Chest loose thirty eight inches, ఫోర్గా divide చేస్తే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. Next boat neck, boat neck four and half inches, four and half ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. బోట్ నెక్ డౌన్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెసే మార్కింగ్ ఇచ్చుకొని ఇలా బాక్స్గా డ్రా చేసుకోవాలి. మెయిన్ బోట్ నెక్లలో షోల్డర్ తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క లెంత్ ఉంటుంది షోల్డర్ అనేది. దాన్ని బట్టే ఇక్కడ సెవెన్ ఇంచెసా, సెవెన్ అండ్ హాఫా, లేదంటే సిక్స్ ఇంచెసా అని చూసుకొని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్కి షోల్డర్ దగ్గర మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ eleven and half dropping point chest దగ్గర. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అందరికీ చెస్ట్ దగ్గర ఒకే మెషర్మెంట్ పెట్టకూడదు. నిప్పల్ లెంత్ ఎంత ఉందో అంత లెంత్ చూసుకోవాలి, దాన్ని హాఫ్గా తీసుకోవాలి. తీసుకొని ఇలా డ్రా చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా కూర్చుంటుంది అనేది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో ఈ టిప్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. నెక్స్ట్ ఈ డ్రాపింగ్ పాయింట్ కూడా కరెక్ట్గా ఆర్మ్ హోల్ డౌన్ నుంచి సెంటర్కి ఇక్కడ మార్కింగ్ ఇచ్చిన దగ్గర నుంచి చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని కింద side two and half dot కోసము ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలాగా డ్రా చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో ఈ స్కేల్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది. చూపిస్తున్నట్లు ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని ఈ సైడ్ మాత్రం మార్కింగ్ ఇచ్చేటప్పుడు క్రాస్గా తీయాలి. చూపిస్తున్నట్లు ఇలాగా క్రాస్గా డౌన్ చేస్తూ ఇలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి.
ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా డాట్కి, అది ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ నుంచి ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది ఖర్చు కోసము మార్కింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ సైడ్ కూడా మార్కింగ్ ఇచ్చినప్పుడే దాని ప్రింట్ అనేది ఈ సైడ్ పడుతుంది కాబట్టి దానిపైనే ఇలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు మార్కింగ్ ఇచ్చుకోకుండా కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాగా డాట్ అనేది స్టిచ్ చేయాలి. నెక్స్ట్ బోట్ నెక్ కూడా సేమ్ ఇలానే మార్కింగ్ ఇచ్చుకుంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. కటింగ్ అనేది అయిపోయింది. Next stitching stitching first neck అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఒరిజినల్ క్లాత్ అనేది సెట్ చేసుకొని లైనింగ్ క్లాత్ ఇలా పిన్స్ పెట్టుకొని చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈజీగా ఎలా స్టిచ్ చేయాలనేది అర్థమవుతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. హాఫ్ అన్ అవర్లో స్టిచ్ చేసేయచ్చు boat neck blouse అనేది. ఇలా టాకాలు ఇచ్చుకోవాలి. ఇలా టాకాలు ఇచ్చుకొని లైనింగ్ అనేది ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని నెక్ అనేది ఫస్ట్ ఇలా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని ఐరన్ చేసుకొని స్టిచ్ చేసుకునిందంటే నెక్ అనేది నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఐరన్ డైరెక్ట్గా ఒరిజినల్ క్లాత్ పైన చేయకూడదు, సిల్క్ క్లాత్ అనేది ముడుచుకుపోతుంది. లైనింగ్ పైన ఐరన్ అనేది చేయాలి, అప్పుడే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్ నీట్ ఫినిషింగ్ తోటి రెడీ అయిపోయింది. నెక్స్ట్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్కి చూపిస్తున్నట్లు. అలవాటు ఉన్న వాళ్ళు ఇలానే స్టిచ్ చేసుకోవచ్చు, లేదు బిగినర్స్ అంటే కంపల్సరీ పిన్స్ పెట్టుకోండి. ఇలాంటి క్లాత్లు పెద్దగా జరగవు, సిల్క్ క్లాత్లు ఖచ్చితంగా పిన్స్ అనేవి పెట్టుకోవాలి. నేను బిగినర్స్ కోసమే చెప్తున్నాను. పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి డిఫరెన్స్ రాకుండా ఉంటుంది. ఫుల్ ఇలానే స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఫుల్ ఇలానే కట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది మార్కింగ్ ఇచ్చిన దాని పక్కనే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిందంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ పక్కనే మార్కింగ్ ఇచ్చిన దాని పక్కనే స్టిచ్ అనేది వేసుకోవాలి. జరుపుకుంటూ ముడతలు రాకుండా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి చూపిస్తున్నట్లు. ఈ సెంటర్లోంచి మార్కింగ్ ఇచ్చిన దానిపైన ఇప్పుడు కట్ చేయాలి. ఇప్పుడు పోగు లేకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇక్కడ చూపిస్తున్నట్లు ఫస్ట్ పిన్స్ తోటి ఇలా సెట్ చేసుకోవాలి. అప్పుడే హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలా పెట్టుకొని పిన్స్ పెట్టుకొని సెంటర్లో ఒక పిన్ ఇలా పెట్టుకొని సెట్ చేసుకొని కరెక్ట్గా ఆరం దగ్గర నుంచి ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూపిస్తున్నట్లు జరుపుకుంటూ సాగదీయకుండా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం కంపల్సరీ సాగతీయొద్దు. ఇలా స్టిచ్ చేసేసి ఇక్కడ టాకా ఇచ్చుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. ఇది ఐరన్ చేయాలి, అప్పుడే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా స్టిఫ్గా ఉంటుంది అప్పుడే. ఇలా స్టిచ్ చేసేసుకొని టర్న్ చేస్తే కరెక్ట్గా వచ్చింది ఫ్రంట్ సైడు. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ మీద కాకుండా పక్కనే ఇలా స్టిచ్ చేసుకొని చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ సైడ్ కూడా సేమ్ ఇలానే పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకునేందంటే జరగకుండా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిందంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలాంటి కన్ఫ్యూజన్ అవ్వకుండా ఇలా స్టిచ్ చేసేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
సేమ్ ఇలానే టాకాలు ఇచ్చుకొని టర్న్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఐరన్ చేస్తే ఇలా నీట్ ఫినిషింగ్ తోటి రెడీ అయిపోయింది. ఫ్రంట్ కరెక్ట్గా వచ్చింది ఇలాగా. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఇలా ఉంది. కింద సైడు హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని పట్టీ అనేది ఇలా రెడీ చేసుకొని టూ ఇంచెస్లో చూపిస్తున్నట్లు స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి డాట్ వేసిన దగ్గర ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఫ్రిల్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే ఫ్రిల్ పెట్టుకొని డాట్ దగ్గర స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని క్లాత్ ఇలా టర్న్ చేసి రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకొని క్లాత్ని చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకునిందంటే పోగులు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది బాగా వస్తుంది. ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఫుల్ ఇలా స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవడమే. ప్రిన్సెస్ కట్టు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. Boat neck princess cut blouse. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.